Hi friends, welcome to my channel Meetho Creative Lakshmi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో నేను డిజైనర్ ఫ్రాక్ చూపించాలనుకుంటున్నాను. ఇది నేను హన్వి బర్త్డే కోసం స్టిచ్ చేసింది. ఈ మెటీరియల్ గురించి కూడా నేను నా ప్రీవియస్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇప్పుడు ఫ్రాక్ ఎలా స్టిచ్ చేశాను అనేది మీకు అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పటి వరకు మీరు నా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఈ ఫ్రాక్ కోసం నేను బాటమ్ పార్ట్ కోసం 3 meters net, 1 meter satin, 1 meter cotton lining తీసుకున్నాను. బాడీ పార్ట్ కోసం half meter lining cloth, half meter sequence cloth తీసుకోవాలి. బాడీ పార్ట్ కోసం loose 7.5 inches, length 9 inches mark చేసుకొని కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి, దేనికంటే హుక్స్ కోసం ఫోల్డ్ చేస్తాం కాబట్టి. Shoulder 4 inches, neck 1.5 inches దగ్గర మార్క్ చేసుకోవాలి. ఆర్మ్ లెంగ్త్ 4.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. నెక్ లెంగ్త్ అనేది నేను ఇక్కడ 3 ఇంచెస్ తీసుకోవాలి. ఇలా స్క్వేర్లా డ్రా చేసుకోవాలి. ఆర్మ్ రౌండ్ దగ్గర ఇలా half inches cross line draw చేసుకుని ఆర్మ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు నెక్ షేప్ అనేది కూడా డ్రా చేసుకోవాలి. నేను ఇక్కడ రౌండ్ నెక్ తీసుకుంటున్నాను. ఇలా డ్రా చేసుకున్న వాటిని నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఓన్లీ ఫ్రంట్ నెక్ అనేది కట్ చేస్తున్నాను. బ్యాక్ నెక్ నేను కొంచెం హై నెక్ కావాలనుకుంటున్నాను కాబట్టి కట్ చేయలేదు. బ్యాక్ నెక్ 1.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని నెక్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా నెక్ షేప్ డ్రా చేసుకున్న తరువాత షోల్డర్ పార్ట్ దగ్గర ఒక హాఫ్ సెంటీమీటర్ ఇలా క్రాస్ లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకోవడం వల్ల షోల్డర్ అనేది జారిపోకుండా నీట్గా ఉంటుంది. ఇప్పుడు నెక్ షేప్ని కూడా కట్ చేసుకోవాలి. మనం ఎక్స్ట్రా ఉంచుకున్న 1.5 ఇంచ్ ఫ్యాబ్రిక్ని ఇలా ఫోల్డ్ చేసుకుని మనం ఒక చిన్న మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ లైనింగ్ ఫ్యాబ్రిక్ని పెట్టి మెయిన్ ఫ్యాబ్రిక్ని కూడా కట్ చేసుకోవాలి. ముందుగా మనం తీసుకున్న ఈ 3 మీటర్ నెట్ ఫ్యాబ్రిక్ని 3 ఫోల్డ్స్ వేసుకోవాలి. అంటే నా లెంగ్త్ని బట్టి నేను 3 ఫోల్డ్స్ అనేది తీసుకున్నాను. 3 ఫోల్డ్స్ 3 లేయర్స్ కట్ చేసుకోవడం వల్ల ఇది మొత్తం 9 మీటర్స్ గేర అనేది వస్తుంది. ఈ లెంగ్త్ 15 ఇంచెస్ ఉంది. 3 మీటర్ నెట్ ఫ్యాబ్రిక్ని నేను ఫోల్డ్ చేసుకున్నాను, అందుకని 3 లేయర్స్గా ఫోల్డ్ చేసుకున్నాను కాబట్టి మొత్తం 9 మీటర్స్ గేరా అనేది ఈ ఫ్రాక్కి వస్తుంది.
చూడండి, ఇలా 3 లేయర్స్ని నీట్గా కట్ చేసుకోవాలి. నెట్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకున్న తర్వాత సాటిన్ ఫ్యాబ్రిక్ని కూడా కట్ చేసుకోవాలి. నెట్ ఫ్యాబ్రిక్ లెంగ్త్ 15 ఇంచెస్ తీసుకున్నాం కాబట్టి ఈ సాటిన్ ఫ్యాబ్రిక్ లెంగ్త్ కూడా 15 ఇంచెస్ తీసుకోవాలి. తర్వాత కాటన్ లైనింగ్ క్లాత్ని కూడా కట్ చేసుకోవాలి. ఇది కూడా 15 ఇంచెస్ లెంగ్త్ తీసుకోవాలి. నేను నెక్ స్టిచ్ చేయడం కోసం పేపర్ ఫ్యూజన్ అనేది యూస్ చేస్తున్నాను. పేపర్ ఫ్యూజన్ ఎలా కట్ చేసుకోవాలంటే ఇలా ఫోల్డ్ చేసుకొని మనం నెక్ పెట్టుకొని నెక్ పైన నీట్గా డ్రా చేసుకోవాలి. కరెక్ట్గా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచెస్ విడ్త్ పెట్టుకొని మొత్తం డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న దాన్ని నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఈ పేపర్ ఫ్యూజన్ని మనం లైనింగ్ ఫ్యాబ్రిక్కి స్టిక్ చేసుకోవాలి. ఈ పేపర్ ఫ్యూజన్కి ఒకవైపు గమ్ ఉంటుంది. మీరు చూసినట్లయితే ఒకవైపు రఫ్గా ఉంటుంది, అటువైపు స్టిచ్ అవ్వదు, ఒకవైపు షైనింగ్ అవుతూ ఉంటుంది. ఆ వైపు మనం రివర్స్ చేసుకొని ఐరన్ చేసుకుంటే ఈ పేపర్ ఫ్యూజన్ అనేది కాటన్ ఫ్యాబ్రిక్కి స్టిక్ అయిపోతుంది. చూడండి, ఇలా ఐరన్ చేసుకుంటే ఈ ఫ్యాబ్రిక్కి స్టిక్ అయిపోతుంది. ఇక్కడ నేను ముందు చూపించిందే చెప్తున్నాను. ఒకవైపు రఫ్గా ఉంటుంది, ఒకవైపు మెరుస్తూ ఉంటుంది. మెరిసే వైపు క్లాత్కి స్టిక్ అవుతుంది. ఇలా నెక్ రౌండ్ అంతా హాఫ్ సెంటీమీటర్ ఫ్యాబ్రిక్ని ఉంచుకొని కట్ చేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ని ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత మనం లోపల నెక్ని నీట్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మనం మెయిన్ ఫ్యాబ్రిక్ పైన పెట్టి రైట్ సైడ్ పెట్టి ఈ నెక్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత అక్కడక్కడ సిజర్తో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం వల్ల నీట్గా షేప్ వస్తుంది. ఇప్పుడు దాన్ని రివర్స్ వైపు ఫోల్డ్ చేసుకొని అప్పర్ స్టిచ్ అనేది వేసుకోవాలి.
ఇలా నీట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ సైడ్ నేను ఎక్స్ట్రా ఉంచుకున్నాం కదా, మిడిల్లోకి కట్ చేసేసుకొని ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి. మనం ఒక మార్క్ చేసుకున్నాం కదా, ఆ మార్క్ వరకు ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసుకోవాలి. ఇలా 2 సైడ్స్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ నెక్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఈ బ్యాక్ నెక్ స్టిచ్ చేయడం కోసం నేను బయాస్ పీస్ని తీసుకొని స్టిచ్ వేస్తున్నాను. నా ప్రీవియస్ వీడియోలో బయాస్ నెక్ పీస్తో నెక్లైన్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపించాను. మీకు ఇంకా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఆ లింక్ కూడా ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకున్న తర్వాత ఫోల్డ్ చేసుకొని అప్పర్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా 2 సైడ్స్ నెక్ నీట్గా స్టిచ్ చేసుకున్న తర్వాత మనం ఈ రెండు పార్ట్లని ఒకదానిపైన ఒకటి పెట్టి ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ని అటాచ్ చేస్తూ షోల్డర్ దగ్గర స్టిచ్ చేసుకోవాలి. షోల్డర్ స్టిచ్ అయిపోయిన తర్వాత ఆర్మ్ హోల్ దగ్గర కూడా బయాస్ పీస్ తీసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇది కూడా సేమ్ నెక్ లైన్ ఎలా స్టిచ్ చేస్తామో అలానే ఇలా నీట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు బాటమ్ పార్ట్ గ్యాదర్స్ కోసం నేను నెట్ ఫ్యాబ్రిక్ తీసుకొని 5 నెంబర్ స్టిచ్తో మొత్తం నెట్ ఫ్యాబ్రిక్ అంతా స్టిచ్ వేసుకోవాలి. నేను ముందుగా చెప్పినట్టు 9 మీటర్ ఫ్యాబ్రిక్ మొత్తంకి 5 నెంబర్ స్టిచ్ అనేది ఒకటి వేసుకోవాలి. నా ప్రీవియస్ వీడియోలో గ్యాదర్స్ కూడా ఎలా స్టిచ్ చేసుకోవాలనేది చూపించాను. ఇక్కడ చూసినట్లయితే ఇలా 2 లేయర్స్ థ్రెడ్ని తీసుకొని ఒక లేయర్ని మన చేత్తో పట్టుకొని సెకండ్ లేయర్ని జరుపుకుంటూ చేస్తే ఈ గ్యాదర్స్ అనేవి వస్తాయి. ఇది నేను మిడిల్లో వేశాను కాబట్టి ఈ షేప్ అనేది వచ్చింది. ఇప్పుడు థ్రెడ్ కోసం ఒక 3 ఇంచెస్ ఫ్యాబ్రిక్ని తీసుకొని ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. చివరి వైపు ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఏదన్నా పెన్ సహాయంతో కానీ పెన్సిల్ సహాయంతో కానీ రివర్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ థ్రెడ్ని పెట్టుకుని సైడ్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా ఒక సైడ్ మాత్రమే స్టిచ్ అనేది వేసుకోవాలి.
నేను సాటిన్ ఫ్యాబ్రిక్కి నెట్ ఫ్యాబ్రిక్కి గ్యాదర్స్ తీసుకున్నాను. లోపల వైపు ఉన్న కాటన్ ఫ్యాబ్రిక్ నేను ఇలా ప్లీట్స్ పెట్టుకుంటున్నాను. మనం బాడీ పార్ట్ ఎంత వచ్చిందో మెజర్ చేసుకొని ఆ మెజర్మెంట్ ప్రకారం ఈ ప్లీట్స్ అనేవి పెట్టుకోవాలి. మనం ప్లీట్స్ పెట్టుకున్న నెట్ ఫ్యాబ్రిక్కి గ్యాదర్స్ని అటాచ్ చేసుకోవాలి. ఇలా అటాచ్ చేసుకున్న గ్యాదర్స్ని మన మెయిన్ బాడీ పార్ట్కి అటాచ్ చేసుకోవాలి. ఇలా నీట్గా అటాచ్ చేసుకోవాలి. మనం బాడీ పార్ట్ని మెజర్ చేసుకొని గ్యాదర్స్ని బాడీ పార్ట్కి ఎంత ఉందో అంతవరకు అడ్జస్ట్ చేసుకొని స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు సెకండ్ సైడ్ కూడా కలిపి స్టిచ్ అనేది వేసుకోవాలి. ముందుగా మనం స్టిచ్ చేసుకున్న థ్రెడ్ని మధ్యలో పెట్టుకొని స్టిచ్ వేసుకోవాలి. ముందుగా మనం ఇలా మిడిల్లో స్టిచ్ చేసుకున్న గ్యాదర్స్ని నేను ఇక్కడ షోల్డర్స్ పార్ట్ దగ్గర, స్లీవ్ పార్ట్ దగ్గర అటాచ్ చేసుకుంటున్నాను. ముందుగా ఇక్కడ షోల్డర్స్ దగ్గర మిడిల్లో పెట్టుకొని ఈ పైన స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా మొత్తం స్టిచ్ వేసుకోవాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. అలా క్లిక్ చేస్తే నేను అప్కమింగ్ ఏ వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మీ ఫ్రెండ్స్కి అందరికీ లింక్ అనేది షేర్ చేయండి.